Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. Haldi video చూసేశారు కదా, ఇప్పుడైతే పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. పెళ్లి కొడుకుని చేసిన రాత్రి ఆ రోజు అయితే మేము తలంబ్రాలు కలుపుతున్నాము. తలంబ్రాలు కలిపేటప్పుడు ఇలా ముత్తైదులకి పసుపు కుంకుమ పెట్టుకొని తర్వాత తలంబ్రాలు అయితే కలుపుతున్నాము. మా చిన్నత్తయ్య అలాగే మా పిన్నమ్మ. పిల్లల్ని పెట్టుకొని పెళ్లి పనులు చేయాలంటే అయ్య బాబోయ్ చాలా కష్టము. ఇంకా మా పెద్దది ఉంది కదా, నేను కూడా కలుపుతాను, నేను కూడా కలుపుతానని వచ్చింది. ఇక్కడ చూడండి ఎలా ఆడుతుందో. అలా చేయకూడదు నాన్న, అలా చేయకూడదు నాన్న అని చెప్తా అంటే మంచిగా చెప్తే వింటుంది. ఈ తలంబ్రాలు కలిపేటప్పుడు కొన్ని కొలతలు అయితే ఉంటాయి, 5 సేర్లు 7 సేర్లు అనేసి. తలంబ్రాలు కలిపేటప్పుడు కూడా చాలా పసుపు పచ్చగా ఉండాలి. తలంబ్రాలు ఎక్కడ తెల్లగా కూడా ఉండకూడదు. అదే నూకలు మొక్కపోని బియ్యం కూడా వాడకూడదు, మంచి బియ్యం వాడాలి. చాలా మంది వడి బియ్యము అమ్మగారి నుండి చీర కొంగులో కట్టుకొని వస్తారు కదా, మా ఇంటి సైడ్ అయితే అంటే అత్తగారింటి సైడ్ అలా కాదు, వడి బియ్యాన్ని రెండుగా కడతారనమాట. అక్కడే 7 అడుగులు వేపిస్తారు. సో అక్కడితో అయిపోతుంది. కొంతమంది ఇళ్లలో వడి బియ్యాన్ని కట్టుకుని మరవలయ్యేంత వరకు పెట్టుకుంటారు. సో ఎవరి పద్ధతులు వారివి, ఏ పద్ధతులైనా మన మంచి కొరకే. అన్ని వేసి కలిపేస్తే పసుపు కలదనేసి ఇక్కడ డేక్సాలో కొన్ని కొన్నిగా వేసుకొని తలంబ్రాలు అయితే కలుపుకుంటున్నాము. మండపానికి తీసుకువెళ్ళడానికి ఇలా బ్యాగ్లోనే ముందే ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాం అనమాట, మళ్ళీ తర్వాత ఏ ఇబ్బంది రాకుండా ఉండడానికి. చిన్నపిల్లలకైతే ఇదే ఇంట్రెస్ట్ కదా, ఏదైనా కలబెట్టేవి, తోసేవి, నీళ్ళల్లో ఆడేవి, ఇలాంటి పనులు చెప్తే బాగా చేస్తారు. మా బుడ్డిది కూడా అంతే, పసుపులో ఇలా కలబెట్టమంటే భలే కలబెడుతుంది. మంచిగా తలస్నానం చేసి పెద్ద ముత్తైదులాగా పెద్ద బొట్టు పెట్టుకొని కలుపుతుంది అనమాట. ఇంతకీ మా చిన్నది ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఇక్కడ మా అవ్వ చేతిలో ఉందన్నమాట ముత్తవ్వ. ఇక్కడ ఉన్నారు కదా మా తాతయ్య, మీరు ఆల్రెడీ వీడియోలో చూసింటారు. ఆ తాతయ్యకి చెల్లెలు. తలంబ్రాలన్నీ కలిపేసుకున్నాము. ఇంకా సత్రానికి అయితే వచ్చేసాము. ఇంకా మేమైతే రెడీ అవ్వలేదు, అన్నీ సూట్ కేసులో ప్యాక్ చేసుకొని వచ్చేసాము సత్రం దగ్గర. తర్వాత రూమ్ తీసుకొని ఎక్కడైనా రెడీ అవుదామనేసి ఇంకా అన్నీ అక్కడ పెట్టేసి లగేజ్ అంతా ఇంకా నేను పోయి వేరే రూమ్లో వెళ్ళి మేము రూమ్స్ తీసుకున్నాము అందరికీ కలిపి. ఇంకా ఆ రూమ్స్లో రెడీ అయ్యి వచ్చాము. ఇంకా నేను పిల్లల్ని అందరినీ రెడీ చేసి వచ్చే లోపల ఈవినింగ్ అయిపోయింది. ఇంకా welcome party అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ పెళ్లి కూతురు వచ్చే welcome party అయితే నేను చూడలేదు, ఎందుకంటే అప్పుడే రెడీ అవ్వడానికి వెళ్ళాను అనమాట. వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మా మధ్య welcome పార్టీకి అయితే కరెక్ట్గా వచ్చేసాను. పిల్లలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని కుదరవు అనమాట. పిల్లల్ని హ్యాండ్ చేయాలి, ఒక పక్క ఈ వీడియో తీసుకుంటూ, ఒక పక్క ఇంకా రెడీ అవుతూ పనులు చేసుకుంటూ సరిపోయిందనమాట. పెళ్లి పనులు అంటే ఆషామాషి కాదు అసలు. మనం ఎంత చేసినా సరే, ఎన్ని చేయాలనుకున్నా సరే ఏదో ఒకటి మర్చిపోతుంటాము, ఏదో ఒక గొడవలు వస్తూనే ఉంటాయి. పెళ్ళిళ్ళు అన్నాక అవి మామూలే, అవన్నీ మర్చిపోయి తర్వాత కలిసిపోవాలి.
కొడుకు రాగానే ఇంకా పెళ్లి కూతురు అమ్మా నాన్నలు వచ్చి ఇంకా పెళ్లి కొడుకుకి ఇలా బొట్టు పెట్టి తర్వాత ప్రయాణం బాగా సాగిందా నాయనా అని అడగాలంట. ఇక్కడ మా అత్తయ్య అలాగే మా మామయ్య కూడా పసుపు గంధము అవన్నీ పెడుతున్నారు. ఇంకా నేను ప్రయాణం బాగా సాగిందా అని అడిగితే బాగా సాగింది సాగింది అని అంటున్నాడు అనమాట. మా మర్ది ఒక్కడే అన్నీ మేనేజ్ చేసుకున్నాడు. ఒంటి చేతితోనే పనులన్నీ చేస్తాడనమాట, పెళ్లి పనులు అన్నీ. కొన్ని కొన్ని విషయాల్లో మిస్టేక్స్ జరుగుతాయి, కానీ తెలియదు కదా, మనకే తెలీదు, పెద్దవాళ్ళు అయ్యండి ఇంకా తనకేం తెలుస్తుంది. అందరు కలిసి ఇంకా అమ్మాయిని ప్రపోజ్ చేయమంటున్నారు. ఇవి చిన్న చిన్న ఆనందాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. పెళ్ళైన తర్వాత ఇంకా లైఫ్ అందరిది ఒకేలాగుంటుంది, బట్ ఈ పెళ్లి సందడి ఇవే మనకి ఎప్పటికీ గుర్తుండిపోతాయి అన్నమాట. Welcome పార్టీలో అమ్మాయి తరపున వాళ్ళకి అబ్బాయి తరపున వాళ్ళకి మర్యాదలు అయిపోయినాక అబ్బాయి అమ్మాయి ఇలా వచ్చి అక్కడ దీపం వెలిగించి ఇంకా స్టేజ్ మీదకి వెళ్తారు. ఇక్కడ ఇంతసేపు మా చుట్టుకిట్టు కనిపించలేదు కదా, ఇదిగో తన డ్రెస్ ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. తనకు కూడా ఒక శారీ తీసి చిట్టుకుట్టికి అలాగే చిన్న కుట్టికి ఇద్దరికి కొట్టించాను అనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వెళ్ళి వెలిగించేశాక అందరూ జంటలు జంటలుగా వెళ్ళారు. ఇంకా మా ఆయన అయితే దర్శనానికి వెళ్ళారనమాట, కాళహస్తి టెంపుల్ దర్శనానికి. ఇంకెవ్వరు లేరు. అలాగే మా పిన్నికి కూడా వాళ్ళ హస్బెండ్ రాలేదు కాబట్టి లాస్ట్లో అందరూ జంటలు వెళ్ళిన తర్వాత మేమిద్దరం ఇలా సరదాగా తీసుకున్నాము. భలే కామెడీగా అయితే అనిపించింది నాకైతే, కానీ బాగా ఎంజాయ్ చేసాంలేండి. Welcome party అయిపోయింది కదా, ఇప్పుడైతే ఎదుర్కోలు జరుగుతూ ఉంది. అందరూ నిలబడుకున్నారు. ఒక సైడ్ అయితే అబ్బాయి తరపున వాళ్ళు, ఇంకో సైడు అమ్మాయి తరపున వాళ్ళు అయితే నిలబడుకున్నాము. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని స్టేజ్ మీదకి పిలుచుకొని వెళ్ళి ఇంకా బట్టలు అయితే పెడతారు. అబ్బాయి అయితే ప్యాంట్ షర్టు కదా చేంజ్ చేసుకుని వచ్చేస్తారు. అమ్మాయికి అయితే చాలా టైం పడుతుంది, సారీ డ్రాపింగ్ చేయాలి, అలాగే హెయిర్ స్టైల్. ఇంకా వాళ్ళు బట్టలు మార్చుకుని వచ్చే లోపల ఇక్కడ లైవ్ చాట్ పెట్టారనమాట. మసాలా చాటు, సమోసా చాటు, అలాగే పానీపూరి. ఇంకా మా చిట్టుకుటిని ఎత్తుకోవడమే నాకు సరిపోయింది. అందుకే నేను బయట ఎక్కడికి వెళ్ళను, వీళ్ళతోనే తలనొప్పి అనమాట. ఎక్కడ పరిగెత్తి రోడ్డు మీదకి వెళ్ళిపోతుందో అనేసి. కానీ అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం ఆడుకుంటూనే ఉంది. అక్కడ పానీపూరి తింటూ ఉందన్నమాట. పానీ అయితే తాగదు కానీ పూరీలు అయితే ఇష్టంగా తింటుంది. ఒక రెండు మూడే, ఎక్కువ కూడా తిందు. ఇక్కడ అబ్బాయి అమ్మాయి బట్టలు మార్చుకుంటున్నారు. సో ఒక్కళ్ళు చూడతారంటారు కదా, అదే ఆ ఫంక్షన్ జరుగుతుంది. ఇంకా అబ్బాయి డ్రెస్ చేంజ్ చేసుకొని స్టేజ్ మీదకి వచ్చేసారు. అమ్మాయి అయితే రెడీ అవుతుంది. ఆ లోపల ఫోటోలు తీసుకోమని చెప్పారనమాట. అబ్బాయిని స్టిల్స్ తీసుకుంటున్నాడు. ఇక్కడ వెనక మా అమ్మ ఉంది, అలాగే మా అత్తయ్య వాళ్ళు, చిన్నత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళ బంధువులు అందరూ కలిసారు కదా ఒకసారిగా, ఇంకా మాట్లాడుతుంది వెనకాల. మా పెద్ద పాప అయితే అందరి పిల్లలతో ఆడుకుంటూ ఉంది. మా చిన్న పాప అయితే ఎప్పుడు ఎవరి దగ్గర ఉంటుందో తెలియదు, ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు ఎత్తుకుంటూ ఉంటారు. చిన్నదానిది పెద్దగా క్లారిటీ రాలేదు ఫొటోస్ తీస్తే, కానీ డ్రెస్ పిక్ అయితే తీసుకోవడం కోసం మీకు ఇలా చూపించాను. ఇది లైటింగ్ వల్ల దానిది అంత క్లారిటీ రాలేదు. ఇప్పుడు చూడండి ఇద్దరిది, చిన్నదాన్ని పెద్దదాన్ని ఇద్దరిని కలిసి ఫొటోస్ తీసుకుందామని చెప్పి ఇలా తీసాను. అయితే ఇద్దరు సపోర్ట్ చేయలేదు. ఇక్కడ ఆ అబ్బాయికి జంజం అయితే మారుస్తూ ఉన్నారు. పెళ్ళి అయితే చాలా హడావిడి హడావిడిగా అయిపోయింది. రిసెప్షన్ అయిన వెంటనే వీళ్ళకి ముహూర్తాలు వచ్చాయి. అంటే 9:30కి రిసెప్షన్ అయిపోయింది. 9:30 పైన ఇంకా పెళ్లి కొడుకుగా పెళ్లి కూతురుగా రెడీ అయ్యి రావాలి. అందుకే హడావిడి హడావిడి అయిపోయింది. మాకు కూడా పెద్దగా రెడీ అవ్వడానికి టైమే లేదు. ఈ పెళ్లి జరుగుతూ ఉంది. ఒక పక్క పైన భోజనాలు చేసి మళ్ళీ మేము రెడీ అవ్వడానికి వెళ్ళామన్నమాట, శారీ మార్చుకోవడానికి. అందుకే లేట్ అయిపోయింది. ఇంకా జంజం అయితే మార్చేశారు. భవతి బిచ్చాం దేహే అంటే కాశీయాత్ర చేస్తున్నారనమాట. కాశీయాత్ర చేసేటప్పుడు కొబ్బరి చిప్పతో అందరూ భిక్షం వేస్తారు కదా, మనకి తోచినంతగా అందులో వేస్తాం భిక్షము. కాశీ యాత్ర అయితే జరుగుతుంది, ఇంకా అందరూ చూసేసేయండి.
అంటే వాడికి ఫస్ట్ టైం అంటే ఏందిరా నీ ఆలోచన?
వేరే అక్కలు లేరు కదా.
రే బాలాజీ.
కాలు పెట్టరా, నలుగుతుంది. కాలు పెట్టరా.
అనుజ్ఞాం జాతుమర్హసి జామానస్మే
ఏంది? బాగా రెండు అమ్మ, ఒక నీళ్ళు పోయండి బాబు.
ధారయామి. చెప్పులు. గంధం, గంధం.
గంధం చాలా
కుడికాలు తీయండి.
ఎక్కడుంది స్వామి?
మీరు తొరగాలి, మీరే కాలు ఎత్తుకునేసి.
ఆడైతే కందం కనిపించలే, ఏడ పెట్టారు?
రక్షాంధారయామి. ఆ కాలు కూడా మీరు తొలగించండి.
బిడ్డ బాగా కష్టపడతాడు, మంచిగా ఇయ్యాల నువ్వు బిడ్డకి. తొడిగించుకునేది కడిగించుకునేది కాదు.
గొడుగు మూసేసారు, అన్నే వేస్తారు.
ఇప్పుడు ఈకపోతే కదా ఉంటది. మీ అక్క నాకు వద్దన్నావు, ఇప్పుడు ఈకపోతే కదా మా అక్క నేను అంటారా?
మళ్ళీ వాడికి చేసే మర్యాదలు అప్పుడు పట్టుకోవాలా?
గొడుగు తీసి, గొడుగు తీసి.
ఇస్తాను, ఇస్తాను. గొడుగంటమ్మా.
అదే.
ఇసనకర్రీ నాన్న బావమరిదికి. పైకెత్తు, పైకెత్తు, గొడుగు పైకెత్తు.
ఇసురు, ఇసురు.
పైకెత్తు ఇంకా.
మూడు సార్లు ఇసురాల.
విజనం ఉపతిష్టంతు విజనం బాగి.
గాలి రాలేదని చెప్పురా.
విసిరితే
గాలి రాలేదని చెప్పురా.
పోతుంది.
ఏసీ ఏమంటాడు ఇప్పుడు కూడా ఏసీ.
వాళ్ళ బావ ఏసీలోనే ఉంటాడు ఎప్పుడు కదా, విసురుతా అన్నాడు స్పీడ్గా.
బొగ్గు చుక్క పెట్టింది, ఐలర్ అని ఉంది.
పెట్టారు, పెట్టారు.
ఊరికే.
పెట్టారు.
ఊరికే. బాలాజీ.
ఇక్కడ అమ్మాయి అయితే గౌరీ వ్రతం చేస్తుంది. మా పిన్నికి చిన్నన్నయ్య, పెద్దన్నయ్య అనమాట. ఇంకా పెళ్లి వీడియో అయితే అయిపోలేదు, చాలానే ఉంది. సో అది నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. అక్క వీడియో మొత్తం ఒక వ్లాగ్లోనే పెట్టుకోవచ్చు కదా అని అంటారు, కానీ మెమరీస్ అన్ని మిస్ అవుతాయి కదా, అందుకే 2-3 వ్లాగ్స్ అయితే కవర్ చేస్తూ ఉన్నా. ఇక్కడ నా శారీ అయితే బాలాజీ ఎంగేజ్మెంట్ కట్టుకోవాల్సింది, పెళ్లికి అయితే కట్టుకోవాల్సి వచ్చింది ఆ రోజు శారీ మర్చిపోయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా, బాయ్ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.